Rajiv Yuva Vikasam లోన్ గురించి అయితే చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే వస్తున్నాయి కదా. సో వాటిలో కొన్నింటినైతే ఈరోజు ఈ వీడియోలో మీకు క్లారిఫై చేస్తాను. వీడియో చూస్తే తప్పకుండా మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. సో ఇక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. Nenu Mee Shruthi. So Rajiv Yuva Vikasam loan గురించి అయితే చాలామందికి చాలా రకాల డౌట్స్, క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి కదా. సో ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. Nenu Mee Shruthi. ఈరోజు మీకు క్లారిఫై చేస్తాను. హాయ్ అక్క, ఎక్కడ? సో మాది వచ్చేసి అయితే కరీంనగర్. స్వచ్ఛ సేవ, స్వచ్ఛ ఈ సేవ అన్నట్టు fake, just personal CIBIL check only got message. So పర్సనల్గానే check చేస్తారు. ఒక పర్సనల్గా మనం ఒక్కొక్కరు ఇండిపెండెంట్గా మనం ఇండివిజువల్గా అప్లికేషన్ చేసుకున్నాం కాబట్టి మన సిబిల్ అనేది కంపల్సరీ చెక్ చేస్తారు. సో నెక్స్ట్ కమెంట్ వచ్చేసి సిబిల్ స్కోర్ అంటే ఏమిటి సిస్, నేను కూడా అప్లై చేస్తాను. సో సిబిల్ స్కోర్ అంటే కూడా చాలామందికి తెలియకుండా ఉంటారు నిజంగానే. CIBIL means credit information bureau of India limited, అంటే మన క్రెడిట్ స్కోర్నే సిబిల్ స్కోర్ అని అంటారు. సిబిల్ స్కోర్ ఏంటి అని అంటే మనకు సంబంధించిన ఫైనాన్షియల్ అంటే క్రెడిట్ మీన్స్ అకౌంట్లో ఫ్రెష్ అకౌంట్ ఉందా, ఏమైనా బౌన్స్ అయ్యాయా, లేదు అంటే వీళ్ళు ఫ్రెష్గా అకౌంట్ని మెయింటైన్ చేస్తున్నారు, ఈఎంఐస్ కానీ లోన్స్ కానీ కట్టకుండా హోల్డ్లో ఉన్నాయా, ఇలా మనకు చాలా రకాల అకౌంట్కి సంబంధించిన చాలా విషయాలను అబ్జర్వ్ చేసి క్రెడిట్ స్కోర్ని అనేది మనకు కొంచెం 36 మంత్స్ నుంచి అబ్జర్వ్ చేసి క్రెడిట్ స్కోర్ అంటే సిబిల్ స్కోర్ని మనకు ఈ పాన్ కార్డ్తో అప్డేట్ చేస్తారు. సో మనకు ఒక పర్సన్కి సంబంధించి అకౌంట్స్ ఎన్నైనా ఉండొచ్చు, బట్ పాన్ కార్డ్ అనేది ఒకటే ఉంటుంది. అన్ని అకౌంట్లకు పాన్ కార్డ్ లింక్ చేస్తారు కాబట్టి ఈ సిబిల్ స్కోర్ క్రెడిట్ స్కోర్తో కలిపి మనకు పాన్ కార్డ్తో అప్డేట్ చేస్తారు. సో మినిమం ఈ క్రెడిట్ స్కోర్ అనేది అంటే సిబిల్ స్కోర్ అనేది 300 నుంచి 900 ఉంటుంది. సో ఏం లోన్స్ తీసుకోకుండా నార్మల్గా అకౌంట్ మెయింటైన్ చేస్తే ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరగకుండా అలా ఉంటే 300 చాలా లోగా ఉంటుంది సిబిల్ స్కోర్ అనేది. సో మినిమం మనకు 750 నుంచి 900 మధ్యలో కనుక క్రెడిట్ స్కోర్ ఉంటే అంటే సిబిల్ స్కోర్ ఉంటే సిబిల్ స్కోర్ అనేది చాలా గుడ్, అంటే గుడ్ సిబిల్ స్కోర్ అన్నట్టు, ఎక్కువ మంచిది అన్నట్టు, లోన్స్ అన్నిటికీ ఎలిజిబుల్ అవుతుంది. సో మినిమం బ్యాంక్స్ అందరూ ఈ లోన్స్ ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ సిబిల్ స్కోర్ చెక్ చేస్తే మీరు ఏ అమౌంట్ ఏ ఈఎంఐలో ఏ ఐటమ్ తీసుకున్నా కానీ లోన్ తీసుకున్నా కానీ సిబిల్ స్కోర్ని చెక్ చేస్తే మనకు అప్రూవ్ అనేది చేస్తారు, మనకి ఎంత లిమిట్ ఉందని చెప్తారు. సో అలా మనకు సిబిల్ స్కోర్ అనేది ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా 350 నుంచి 650 వరకు ఉంటే లోగా ఉందని చెప్తారు. సో దీన్ని మీరు మీ ఫోన్పేలోనే ఎలా చూసుకోవాలి నేను మీకు ఇంతకుముందు ఒక వీడియోలో షేర్ చేశాను. మీ సిబిల్ స్కోర్ ఎంత ఉందనేది చెప్పేసి మీ ఫోన్పేలో అకౌంట్ యాడ్ చేస్తాం కదా మన పాన్ కార్డ్తో, మీరే మీ ఫోన్లో డైరెక్ట్గా చూసుకోవచ్చు. నేను దాని వీడియో లింక్ కూడా మీకు షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అక్క నేను పాన్ కార్డ్, సో వీళ్ళ ఒకరు సిబిల్ స్కోరు షేర్ చేశారు కూడా 767 అని. నెక్స్ట్ ఇంకొకరు, అక్క నేను పాన్ కార్డ్ జిరాక్స్ ఇవ్వలేదు, ఓన్లీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇచ్చాను, సిబిల్ స్కోర్ చెక్ చేయడానికి వస్తుందా? అండ్ అడ్రస్ కర్ణాటకకి చేంజ్ చేశాను, ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉందా? So minimum PAN card compulsory ఇవ్వమన్నారు జిరాక్స్ సెట్లో అయితే. సో అప్లికేషన్ చేసేటప్పుడు మనం పాన్ నెంబర్ ఎంటర్ చేస్తాం కాబట్టి మీరు జిరాక్స్ సెట్లో ఇవ్వకుండా మీ నెంబర్తో సెర్చ్ చేస్తే మాత్రం కంపల్సరీ వస్తుంది. అండ్ ఇంకా అకౌంట్ నెంబర్ కూడా ఉంది కాబట్టి ఏం పర్వాలేదు. సో జిరాక్స్ సెట్స్ ఇవ్వకున్నా, బట్ ఇప్పుడు మనం ఏ అకౌంట్ ఇచ్చినా మన లొకాలిటీకి, సో ఏ డిస్టిక్ పెట్టుకుంటున్నామో ఆ డిస్టిక్లో మీరు మీ అకౌంట్ ఉంటే మాత్రం ఇంకా బెస్ట్ ఆప్షన్. మనం ప్రాపర్ ఒక దగ్గర ఉండి ఒక దగ్గర అప్లికేషన్ చేసుకొని అకౌంట్ ఇంకొక దగ్గర ఉంటే, అంటే మండలంకి సంబంధించి కానీ, ఈ మండలం అయితే మనం డిస్టిక్లో అంటే సిటీలోకి వచ్చిన అకౌంట్ ఇస్తే కొంచెం ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎంపీడీఓ లిస్ట్లో మన మెంబర్స్ యొక్క లిస్ట్కి ఈ బ్యాంక్ అకౌంట్స్కి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ చేసుకుంటే బెస్ట్. సో రిజెక్ట్ చేసే విషయాలలో ఇది కూడా ఒకటి ఆప్షన్ ఉంటుంది. లోకల్గా మీ మండలంకి సంబంధించిన అకౌంట్ ఇస్తే మాత్రం ఏం ప్రాబ్లం ఉండదు. Madam account old number link ఉంది, ప్రజెంట్ నెంబర్ అప్లికేషన్ ఫామ్లో ఉంది, ఎలా మేడం? సో మీరు నేను అదే చెప్తున్నాను, అప్లికేషన్ ఫామ్లో ఏదైతే అకౌంట్ ఇచ్చారో అది మీ ఓన్ డిస్టిక్లో ఉండాలి. ప్రజెంట్ అదే మీకు ఉండాలి అకౌంట్ అయితే. అంటే వేరే అకౌంట్స్ ఎక్కడైనా ఉండొచ్చు. మీరు 2-3 అకౌంట్లు అయితే ఇవ్వద్దు, ఒకటే అకౌంట్ ఇస్తే బెస్ట్. ఓన్లీ ఆన్లైన్ చేశాను, ఆన్లైన్లో ఇచ్చినా ఏం పర్వాలేదు, మున్సిపల్ ఆఫీస్లో ఖచ్చితంగా ఇవ్వాలని ఏం లేదు. ఆన్లైన్లో మీరు ఒక సెట్ ఇచ్చారు కాబట్టి నో ప్రాబ్లం. ఆన్లైన్లో ఇయ్యని వాళ్ళకు మున్సిపల్ ఆఫీస్లో మళ్ళీ తీసుకున్నారు, మీరు ఒక మీ జిరాక్స్ సెట్స్ ఇవ్వకపోతే మళ్ళీ ఒక సెట్ ఇక్కడ ఇయ్యండి అని చెప్పి సర్వే వెరిఫికేషన్ చేసినప్పుడు మళ్ళీ వాటిని కండక్ట్ చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మాకు ఓన్లీ వన్ మెసేజ్ వచ్చింది బ్యాంక్ నుంచి, వస్తుందా లోన్? సో వన్ మెసేజ్ వచ్చినా ఏం పర్వాలేదు, మెసేజెస్ వచ్చిన వాళ్ళందరికీ లోన్ వస్తుందని కూడా గ్యారంటీ కూడా ఏం లేదు. వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే సో ఒక్కో రిజర్వేషన్లో ఒక్కోలాగా ఉంది కాంపిటీషన్ అయితే. ఎస్సీ ఎస్టీ వాళ్ళ దాంట్లో ఒకలాగా ఉంది, బీసీ దాంట్లో ఒకలా ఉంది, మైనార్టీ దాంట్లో ఒకలాగా ఉంది. సో బీసీ వాళ్ళదే ఎక్కువగా ఉంది. లక్షకి 8 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఈ లక్షకి ఇచ్చే వాళ్ళకే ఇస్తారు. సో ఎంతమంది మెసేజ్ చేసినా మీ అకౌంట్ వాళ్ళకు ఓకే అని అనిపిస్తేనే ఇస్తారు. నాకు సిబిల్ స్కోర్ 720 ఉంది, ఓకే. మినిమం 750 నుంచి 900 ఉంటే వెరీ గుడ్ సిబిల్ స్కోర్ అంటారు.
700 ఉన్నా ఓకే. మీకు సిబిల్ స్కోర్ ఎంత ఉంది చెప్తారా? నాదైతే 770 ఉంది. సో మేడం మీకు 2 మెసేజెస్ వన్ డేలోనే వచ్చాయి. అవునండి, రెండింటికి ఒకటే మీనింగ్, సిబిల్ స్కోర్ చెకింగ్ అనే. సో ఒక ECN నెంబరును డేట్తో సహా వచ్చింది కదా, దాన్ని ఒకటి స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకోండి. నాకైతే ఏం అమౌంట్ కట్ అవ్వలేదు. సో సిబిల్ చెక్ చేస్తే మనీ కట్ అయినా అకౌంట్ నుండి ఏమైనా అయినాయా అని అడుగుతారు. అంటే నాకైతే ఏం అకౌంట్లో నుంచి మనీ అయితే కట్ అవ్వలేదు. సో నార్మల్ మెసేజ్ ఒకటి వచ్చింది అంతే. సో మీకైతే డౌట్స్ అన్ని క్లారిఫై అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe our channel. Nenu Mee Shruthi.